జయభారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్కసారి ఆలోచించండి, మన దేశంలో ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయనే దాని మీద ప్రతి భారతీయుడు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క భారతీయుడు అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎందుచేతనంటే ఉత్తరప్రదేశ్లో రాయబరేలీలో అక్కడ ఒకడు రాయబరేలీలోకి సంబంధించినటువంటి ఒకడు తారిక్ రైజ్ అనేటువంటి ఒక మౌలానా, అంటే మసీదులో పూజారి, మన లెక్కల్లో పూజారి. అయితే వీడు ఇటీవల సెప్టెంబర్ నాలుగో తారీఖున దేశంలో చాలా చోట్ల I love you Muhammad అని చెప్పి బ్యానర్లు కట్టి విదేశాల యొక్క జెండాలు, పాకిస్తాన్ జెండాలు, ఆ జెండాలు, ఈ జెండాలు, ఆ పాలస్తీనా జెండాలు, ఈ జెండాలు కట్టి ఇటు కాకినాడలోనే జరిగినది, నెల్లూరులో, ఎక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా చోట్ల ఇవి జరిగినాయి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జెండాలతోటి ఊరేగింపు చేయటం అనేది జరిగింది. అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా ఎక్కడికక్కడ కటౌట్లు పెట్టి, ఎక్కడికక్కడ పోస్టర్లు పెట్టి, ఎక్కడికక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెద్ద ఎత్తున ఊరేగింపు సాగించటం, వాళ్ళు దీని ద్వారా ఈ దేశంలో అల్లర్లు సృష్టించాలని ఒక ప్రయత్నం అయితే, ఒక భారీ ప్రయత్నం కుట్ర అయితే చేశారు. దానికి అక్కడ ఉన్నటువంటిది చాలా బలమైనటువంటి ప్రభుత్వం, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు నిరంతరము ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు ఆయన రాష్ట్రాన్ని వెయ్యి కళ్ళతోటి చూస్తూ అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఎలర్ట్గా పెట్టి ఎక్కడికక్కడ ఆయన ఎక్కడికక్కడ అణిచివేసుకొస్తున్నప్పటికీ అక్కడ ఇలాంటి కుట్రలు ఇంకా ఎన్నో చేయాలనే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే వీడు ఎప్పుడైతే ఇది ఒక అల్లరికి దారి తీసేలాగా ఉందనే దాని గురించి, దాని మీద ఏంటి ఇది ఎప్పుడూ లేదు, ఇది ఇది కొత్తగా ప్రారంభించారు మహమ్మద్ పుట్టినరోజు అని చెప్పేసి I love you Mohammed అని చెప్పి ఇది ఒక కార్యక్రమంగా తీసుకుని దీంట్లో అల్లర్లు సృష్టించి ఈ దేశంలో ఒక అలజడి తీసుకురావాలని ఒక కుట్రపానం కుట్ర ప్రయత్నం అయితే చేశారు. చేస్తే దాన్ని అక్కడ ఆయన అణిసివేయటం జరిగింది. వాళ్ళందరినీ మొత్తం మీద ఏంటి, పైగా యోగి ఆదిత్యనాథ్ గారిని మసీదులో పాతేస్తాను అని చెప్పేసి కూడా అక్కడ ఈ మౌలానా అనేవాడు వాడు మాట్లాడటం కూడా జరిగింది. అయితే దానికి మొత్తం అంతా చూసి అక్కడ ఉన్న పరిస్థితుల్ని చేయి దాటేలాగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళని ఆ రోజున అరెస్ట్ చేయడం జరిగింది. అందులో అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ చెదరగొట్టడం జరిగింది.
దానికి ఏం చేశారంటే వీళ్ళు ఈ సెప్టెంబర్ నాలుగో దగ్గర నుంచి వీళ్ళు ఏమైనప్పటికైనా సరే ఈ బరేలీ యొక్క పట్టణాన్ని ఒక్కసారి మొత్తం అగ్నికి ఆహుతి చేసేయాలి, మొత్తం దీన్ని నాశనం చేసేయాలి, నాశనం చేసి యోగి ఆదిత్యనాథ్కి ఒక హెచ్చరిక ఇవ్వాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే వీళ్ళు చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా ఏం చేశారంటే బరేలీలో మూడు వందల యాభై మసీదులు ఉన్నాయి. మూడు వందల యాభై మసీదుల్లోని కూడా ఒక్కొక్క మసీదుల్లో వంద మందిని పైగా దాచి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి వంద మందిని పైగా యువకుల్ని దాయటం జరిగింది. ఒకసారి ఆలోచించండి ఎంత భయంకరమైన పరిస్థితి అంటే మూడు వందల యాభై ఇంటూ వంద చూస్తే మూడు వేల ఐదు వందలు అవుతుంది. కొంత ఇంచుమించు ఒక నాలుగు వేల మంది దాకా వీళ్ళు రాడ్లతోటి, ఇనప రాడ్లతోటి, రాళ్లతోటి, అదే రకంగా బాంబులతోటి ఈ ఎక్కడికక్కడ మసీదులు ఈ జనంతో నింపేశారు. దీని మీద ఒక ఇన్ఫర్మేషను, చిన్న ఇన్ఫర్మేషను పోలీసులకి రావటం జరిగింది. వచ్చేటప్పటికి వాళ్ళు ఏం చేశారు ఏంటా అని చెప్పేసి ఒకసారి డోను డోన్ పెట్టి వీళ్ళు పరిశీలించడం జరిగింది. జరిగితే అక్కడ నిజంకి ఒక్కసారి అవాక్కయ్యారన్నమాట పరిస్థితిని చూస్తే. అప్పుడు వీళ్ళు వెళ్ళి మూడు వందల యాభై ఒక్క మసీదుల మీద దాడి చేసి వీళ్ళందరినీ బయటికి తీసుకొస్తా ఉంటే నాలుగు వేల మందికి పైగా వీళ్ళు ఈ యొక్క రాడ్లతోటి, రాళ్లతోటి, మందుగుండు సామాగ్రితోటి ఈ మసీదుల్లో దాచారు వీళ్ళని. అసలు ఏం చెయ్యాలి వీళ్ళు ఈ దేశంలో? ఇలాంటి దౌర్భాగ్య ఇలాంటి కార్యక్రమాలు దేశాన్ని మరి అసలు ఒక్కసారి వీళ్ళు కనుక ఈ ప్రభుత్వం ఎక్కడికక్కడ ఎలాంటిగా ఉంటుంది కాబట్టి, అదే అక్కడ చేతకాని ప్రభుత్వం కాంగ్రెస్ లేకపోతే ఎవడో సమాజ్వాదీ పార్టీ లాంటి వాడు అక్కడ కనుక ఉండుంటే అసలు పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. మొత్తం వీళ్ళు ఈ పాటికి ఉత్తరప్రదేశ్ని ఒక ముస్లిం దేశంగా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తన్ని తవ్వేది. కాబట్టి ఇది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత భయంకరమైనటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. ఎక్కడ ఎప్పుడు ఏమి జరుగుద్దో ప్రతి భారతీయుడు, వాళ్ళు ఎలాగ భారతీయులు కాదు ఈ చేసేవాళ్ళు అది. కాబట్టి ఈ మతాల పేరు మీద ఇక్కడ వీళ్ళు చేసేటువంటి అల్లర్లని అటు క్రిస్టియన్ క్రిస్టియన్ సంస్థలు కానివ్వండి, ఇక్కడ ఇస్లాం సంస్థ కానివ్వండి, వీళ్ళు మాట్లాడితే వీళ్ళు మామూలుగా వీళ్ళు ఇక్కడ ఈ దేశాన్ని తగలబెట్టాలనేటువంటి ఆలోచనతోటి వీళ్ళు చేసే ప్రయత్నాలు, వీళ్ళు చేసే అల్లర్లు, వీళ్ళు చేసే దౌర్భాగ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటి మీద మనం ప్రత్యేకంగా ఈ జాంబీగాళ్ళ గురించి మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మిత్రులారా ఒకసారి ఆలోచించండి.
మనం ఇలాగే కోల్పోయాం గతంలో కూడా దేశంలో. గతంలో కూడా బ్రిటిష్ వాడు కూడా ఈ దేశంలోకి రాజులు పరిపాలిస్తూ ఉంటే, బాబాయ్ మేము ఇక్కడ ఏదో ఉప్పు పప్పు అమ్ముకుని బతుకుతాం, మాకు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉందని అడిగితే ఈస్ట్ ఇండియా కంపెనీ మీద వాళ్ళు ఇక్కడ వ్యాపారాలు చేశారు. వ్యాపారాలు చేసుకుంటూ ఉండేటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, బాబాయ్ కొంచెం స్థలం ఇవ్వండి, ఇక్కడ మేము చిన్న గొడవ కట్టుకుని మా యొక్క ఏదైతే ఉంటుందో ఈ మెటీరియల్ తీసి దాచుకుంటా ఉంటాం. ఆ రకంగా కూడా మన దగ్గర ఉన్నటువంటి మంచితనం అనమాట, మన దగ్గర ఉండేటువంటి మంచితనం, మన దగ్గర ఉండేటువంటి ఉదారభావం వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. ఆ రకంగా వీళ్ళు ఇచ్చిన తర్వాత ఏం చేశారు, అక్కడ గొడవలు కట్టారు. గొడవల్లో ఏం పెట్టారు సరుకులు అంటే బాంబులు, ఫిరంగులు, రకరకాల అన్ని దిగుమతి చేసి మళ్ళా వాటికి సెక్యూరిటీని కూడా మా దేశాన్ని నుంచి తెచ్చుకుంటామంటే సరే అన్నారు. తెచ్చుకుని వాళ్ళ వాళ్ళనే పెట్టుకుని వాళ్ళు ఆ రకంగా మామూలుగా ఎక్కడికక్కడ చేసి ఈ డబ్బింగ్ డబ్బింగ్ చేసుకుని దానితోటి మన మీద దాడి చేసి మన దేశాన్ని ఆక్రమించారు అనేది ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి భారతీయుడికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను చేస్తున్నాను. మరి భయంకర కుట్రని ఇక్కడ ఆ పోలీసు వ్యవస్థ బాగా పనిచేస్తుంది కాబట్టి బయటపడ్డాయి తప్ప లేకపోతే ఏమైపోను, బరేలీ ఏమైపోను, అక్కడ పరిస్థితులు ఎలా ఉండడం ఒకసారి తలుసుకుంటే భయంకరంగా లేదా? ఒకసారి ఆలోచించండి. అంతే కాబట్టి ఎక్కడికక్కడ మసీదులు, ఇప్పుడు ఈ మసీదులని ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వీటిని అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా గమనించవలసినటువంటి అవసరం ఆ పక్కనున్న వాళ్ళకి ఉంది అని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఆలోచించుకోండి ఒకసారి, దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు, ఈ పరిస్థితుల్ని మనం ఏ రకంగా మనం ఎదుర్కోవాలి, అలా మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఈ రోజుని దేశంలో ఒక బలమైన ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళ ఆటలు సాగటం లేదు, లేకపోతే పరిస్థితి ఎలా ఉంది? ఎంత బలమైన ప్రభుత్వం ఉన్నప్పుడే వీళ్ళు ఇన్ని వేషాలు వేస్తున్నారు, ఇన్ని కుట్రలు చేస్తున్నారు. ఇదే రకంగా మరి ఆంధ్రప్రదేశ్లో చేతకాని ప్రభుత్వాలు కాబట్టే ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడ రాయచోట్లో ఉగ్రవాదులు, దేశంలో అనేక ప్రాంతాల్లో బాంబులు పెట్టినటువంటి ఉగ్రవాదులు ఇక్కడ నివాసం ఉండి వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు బతికేశారు అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చేతకాని ప్రభుత్వాలు మరి వాళ్ళని ఎక్కడో పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ అరెస్ట్ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో రాజశేఖర రెడ్డి అనేవాడు ఉన్నాడు, చంద్రబాబు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ పరిపాలన చేశారు. చంద్రబాబు పరిపాలన జరిగింది, రాజశేఖర రెడ్డి పరిపాలన జరిగింది, జగన్ పరిపాలన జరిగింది. ఎంతమంది పరిపాలన జరిగినప్పుడు కూడా ఇక్కడ ఉగ్రవాదులు అనేవాడిని వాడికి ఇక్కడ ఎంతో స్వేచ్ఛగా ఈవేళ కూడా బోల్డు మంది ఇటు ఇప్పుడు హైదరాబాద్లో కానివ్వండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అనేక చోట్ల ఈ ఉగ్రవాద కార్యకలాపాలకి ఇక్కడ అడ్డాగా మారింది. ఇక్కడి నుంచి వీళ్ళు అనేక ప్రయత్నాలు చేస్తూ ఇక్కడ ఇక్కడ ఉండి శేషిగా ఇక్కడి నుంచి అనేక చోట్ల ప్లానింగ్లు చేస్తూ ఎక్కడ ఏ రకమైన బాంబులు పెట్టాలో ఆలోచించుకుంటున్నారు. అంతే కాబట్టి ఒకసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలి. ఈ చేతకాని ప్రభుత్వాలు అక్కడ చేతనైన ప్రభుత్వం కాబట్టి వీళ్ళందరినీ ఎక్కడికక్కడ మట్టిలు ఎరగొట్టి లోపలేస్తున్నారు. కానీ ఇక్కడ ఇది పరిస్థితి. అందుకని దయచేసి మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి తోటి భారతీయులందరూ, తోటి హిందువులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే పరిస్థితులు చాలా అధ్వానంగా తయారవుతాయి. మనం ఈ దేశాన్ని విడిచిపెట్టి ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అది కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైతే ఇస్లాం ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రభుత్వాలు ఆలోచించి మైనారిటీ అనేటువంటి వాదాన్ని తీసేయాలి. ఎందుచేతంటే వీళ్ళు పదహారు శాతం అయ్యారు ఇవాళ దేశంలోని. మైనారిటీలు వీళ్ళు కాదు, సిక్కులు కానీ లేకపోతే బౌద్ధులు కానీ వాళ్ళు అవుతారు. అందుకాబట్టి మైనారిటీ వాదం తీసేసి వీళ్ళందరినీ వీళ్ళని ఎక్కడికక్కడ ఒకళ్ళు ఇద్దరు నుంచి పిల్లల్ని కనకుండా వీళ్ళని సరైనటువంటి కంట్రోల్లోకి తీసుకొచ్చే చట్టాలు చేయకపోతే ఈ దేశాన్ని వీళ్ళు ఎప్పుడైనా సరే ఈ దేశానికి చాలా ప్రమాదం. ఈ ప్రమాదం నుంచి ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది ఎవరైతే ఉన్నారో విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళు వీళ్ళందరూ ఎవరైతే రోహింగ్యలు వీళ్ళందరూ ఉన్నారో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వీళ్ళందరినీ కూడా ఏరేసి ఇక్కడి నుంచి తవిరి బయటకు కొట్టి ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తగిన పద్ధతిలో మనం కంట్రోల్ చేయకపోతే, ఈ ప్రభుత్వాలు కంట్రోల్ చేయకపోతే వీళ్ళతోటి దేశానికి చాలా ప్రమాదం ఉంటుంది అని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను ప్రభుత్వాన్ని. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తోటి భారతీయులందరికీ మరీ మరీ మనం చేస్తున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.